హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. ఈరోజైతే మన ఇంట్లో ఈజీగా అయిపోయే ఒక పన్నీర్ రెసిపీతో వచ్చేసాను అనమాట. పన్నీర్తో ఏమని ఆలోచిస్తూ ఉంటారు, పన్నీర్తో మనం దమ్ బిర్యానీ అయితే వండుకుందాం. దమ్ బిర్యానీ అని అనుకుంటారు. ఫస్ట్ ఈ వీడియోని అందరూ లైక్ చేయండి, నేను మీకోసమే స్పెషల్గా చేశాను. ఈ దమ్ బిర్యానీ చాలా చాలా ఈజీగా అయిపోతుంది. సో ఎవరైనా చేసేయచ్చు, ఇంట్లో వాళ్ళందరికీ ఈజీగా వండి పెట్టచ్చు. ఎవరైనా గెస్ట్లు వచ్చినా, ఫ్రెండ్స్ వచ్చినా, చుట్టాలు వచ్చినా కూడా ఈజీగా వండి పెట్టుకోవచ్చు. ఈ పన్నీర్ బిర్యానీ అయితే చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది, సూపర్ ఉంటుంది అనమాట. ఆ రెసిపీ ఈ జిగ్నాస్ మీ దగ్గరికి వచ్చి పట్టుకొచ్చేసారు అనమాట. ఈ రెసిపీని అందరూ ట్రై చేయండి అని నేను కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం మాట్లాడకుండా స్టార్ట్ చేసేద్దాము. ముందుగా మనకైతే ఒక పెద్ద ముక్క పన్నీర్ ఉంటుంది కదా, మనకి ఎక్కడైనా దొరుకుతుంది అది. ఎగ్జాంపుల్ స్మార్ట్ బజార్, డిమార్ట్ అవి ఎక్కడైనా దొరుకుతుంది అనమాట. సో ఇలాగైతే ఉంటుంది పన్నీర్ ప్యాకెట్. చూడండి, ఈ పన్నీర్ ప్యాకెట్ అయితే మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నాము. మనం దమ్ బిర్యానీ వండుతున్నాం కాబట్టి దీనికి కొద్దిగా స్పైసెస్ కావాలి కదా. బిర్యానీ ఆకు, పువ్వు, చెక్క, మరాఠీ మొగ్గ, లవంగము, ఇలాచి ఇలాంటివంటే మనకు సరిపోతుంది. ఇంకా మనకి కటింగ్ విషయం ఏంటంటే మంచి కొత్తిమీర, పుదీనా, గ్రీన్ చిల్లీ, ఇంకా ఆనియన్స్ అన్నవి ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలన్నమాట. అలాగే బాస్మతి రైస్ అన్నది మేము నానబెట్టాము. కారం, పసుపు, ఉప్పు, కొద్దిగా జీడిపప్పులు ఉంటే లేకపోతే లేదు, అది మన టేస్ట్కి తగ్గట్టు. జీడిపప్పులు, వెల్లుల్లిపాయ, అల్లం, ఇది పండుమిర్చి, కొద్ది గ్రీన్ చిల్లీ లాగా ఉంటుంది కదా, అదైతే మనం ముక్కలు చేసి పెట్టుకోవాలి. ఇంకా టమాటీలు, కొబ్బరి, ఇవన్నీ ఉంటే మనకు సరిపోతుంది. అలాగే మనకి టేస్ట్ కోసం నెయ్యి, నూనె, ఇవి మనకి కావలసిన పదార్థాలు. ఇప్పుడైతే మనం దీన్ని డైరెక్ట్గా ప్రాసెసింగ్ అయితే చేసుకుందాము. ఎలా చేసుకోవాలో మీకు దగ్గర నుంచి చూపెట్టేస్తాను, రండి రండి. ఇప్పుడైతే మనం ఇటుపక్క గ్యాస్ అన్నది ఆన్ చేసుకొని ప్యాన్ అన్నది పెట్టుకోవాలన్నమాట. ప్యాన్ పెట్టుకున్నాం చూడండి, ప్యాన్ కూడా హీట్ అవ్వాలి. సో ఇప్పుడు హీట్ అయింది కాబట్టి ఇందులోకి కొద్దిగా నూనె అన్నది వేసుకోండి. నూనె మీరు ఫ్రై చేసుకుంటారు కదా, అలా అయితే వేసుకోండి. డీప్ ఫ్రై కాదు, ఓన్లీ ఫ్రై చేసుకోవడానికి అయితే నుంచి ఈ నూనె అన్నది వేస్తాం కాబట్టి. ఇందులో మీకు ఇందాక చెప్పాను కదా కటింగ్ విషయంలో ఏంటంటే నుంచి ఈలోపు మీరైతే కోసుకోండి. ఈ ఉల్లిపాయలు అన్నిటిని కూడా బ్రౌన్ కలర్గా వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మనం దమ్ బిర్యానీ వండుతున్నాం కాబట్టి ఫస్ట్ ఇదే ప్రొసీజరు. ఈ విధంగా మనం ఈ ఉల్లిపాయల్ని సన్నగా తరగాలి, లావుగా ఉండకూడదు అనమాట. సన్నగా తరిగి ఉంటేనే మంచి మంచి టేస్ట్ అన్నది కూడా వస్తుంది. చూడండి, ఈ ఉల్లిపాయలు అయితే ఈ విధంగా మనకు ఫ్రై అవ్వాలన్నమాట. బాగా గోల్డెన్ కలర్గా, బ్రౌన్ కలర్గా వచ్చాయి అనుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా ఉల్లిపాయలు అన్నది ఫ్రై అయిపోయినట్టు అర్థము. ఇప్పుడైతే మన ఫ్రైడ్ ఆనియన్స్ చూడండి చాలా బాగా వచ్చింది కదా, బ్రౌన్ కలర్ వచ్చి గోల్డెన్ కలర్ వస్తుందని చెప్పాను. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అంతా కూడా ఒక ప్లేట్లో అయితే వేసుకుందాం.
అదే ప్యాన్లో కొద్దిగా నూనె తీసేసుకున్నాం అనమాట. అంటే నూనె ఉందా లేదా అన్నట్టయితే నూనె తీసుకొని ఈ మసాలాలు ఉన్నాయి కదా, ఇందాక మనం కొన్ని మసాలాలు వేసాము, ఇప్పుడు కొన్ని మసాలాలు వేసాము. ఇవైతే మంచి మసాలాలు చిన్నగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి జీడిపప్పులు కూడా వేసేసుకుందాం అనమాట. జీడిపప్పులు వేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. పండు మిర్చి కూడా వేసుకోండి, పండు మిర్చి ఉండడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. గుర్తెట్టుకోండి ఫ్రెండ్స్, ఇదైతే బాగా ఫ్రై చేసుకోండి, అలాగనే మాడకూడదు. సో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మీరు మిక్సీ కూడా దీన్ని పట్టుకోవాలన్నమాట. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి బాగా ఫ్రై అయిన తర్వాత చల్లార్చుకున్న తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. మనం కొబ్బరి, వెల్లుల్లిపాయలు, అల్లం అవంతా వేసుకున్నాం కాబట్టి ఒకసారి అయితే మనం అన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇప్పుడు అంతా వేస్తాం కాబట్టి ఇందులోకి మనం టమాటీలు కూడా వేసుకుందాము. చూడండి, అంత ఎర్ర ఎర్రగా కనబడి బాగా కనబడుతుంది కదా కెమెరాలోనే నుంచి. ఈ విధంగా మనం ఫ్రై చేసుకుంటున్నాం అనమాట అన్నిటిని కూడా. ఎంత బాగుందో చూస్తుంటేనే. ఇదైతే మంచి లైట్ లైట్గా ఫ్రై చేసుకోండి. అలాగే కంపల్సరీగా మీరు చల్లార్చుకోవడం పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. వేడివేడిగా మిక్సీలో అయితే వేయకండి. ఫ్రై అయిపోయింది కాబట్టి మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుందాము. ఇంతే, గ్యాస్ ఆఫ్ చేసుకున్నాం కాబట్టి మనం దీన్ని ఫస్ట్ చల్లారనిద్దాం. దీన్ని మిక్సీ అన్నది పట్టుకుందాం. దీంట్లోకి కొద్దిగా నెయ్యి అన్నది వేస్తాము. నెయ్యి అన్నది ఈ నీళ్ళల్లోనే అన్నది వేసుకోవడం అండి. నెయ్యి లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చు, అది మన ఆప్షనల్ నెయ్యి అన్నది. సో ఇందులోకి అయితే మనం కొత్తిమీర అయితే వేసేద్దాము. కొత్తిమీర వేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే బిర్యానీ ఆకులు ఒక 4-5 వేయండి. ఇంకా మరాఠీ చెక్కలు అవన్నీ ఉంటాయి కదా, దాల్చిన చెక్క అవన్నీ కూడా అయితే ఇందులో వేసుకోండి. ఇలాచి అయితే కూడా మనం చుంచుకొని అయితే వేసుకోవాలి. ఇగోండి, ఇవన్నీ కూడా మనం ఇందులో వేసేసుకుందాం. కొద్ది కొద్దిగా అయితే వేసుకోండి. ఇందులోకి మనం గల్లుప్పు అన్నది వేసుకుంటున్నాము. చూడండి, గల్లుప్పు కూర వేస్తాం కాబట్టి ఇది బాగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయితేనే మంచి రుచిగా ఉంటుంది బిర్యానీ రైస్ కూర. ఎలాగో మనం బాస్మతి రైస్తో వండుతున్నాం కాబట్టి చాలా మంచి టేస్ట్ ఉంటుంది. కాబట్టి ఇది మీకు పర్ఫెక్ట్గా బాయిల్ అయిన తర్వాత ఒక క్లిప్ తీసి చూపెడతాను. ఇప్పుడు మీకు ఇందాక చూపెట్టాను కదా, ఈ నీళ్ళు అన్నది బాయిల్ అయినప్పుడు చూపెడుతున్నాను అనేసి. ఇందులో ఉన్న బాస్మతి రైస్ ఉంది కదా, ఆ నీళ్ళంతా కూడా మనం తీసి ఈ నీళ్ళల్లో, ఈ బాయిల్ అయిన నీళ్ళు అయితే మనం వేసుకుందాం అనమాట. ఇదంతా కూడా మనం అయితే వేసుకోండి. ఇందాక మనం బాస్మతి రైస్ నానబెట్టాం కదా, ఆ నీళ్ళని మీరు పడేయవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా మనం బాయిల్ చేసుకుందాము. ఈ బిర్యానీ అయితే చాలా మంచి టేస్ట్ ఉంటుంది, ట్రై చేయడం అయితే మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈ రైస్ అయితే ఉడికిపోయింది కాబట్టి చూడండి ఒకసారి. ఈ రైస్ అయితేనేముంచి 100% అయితే ఉడకకూడదు. ఏంటి 100% ఉడకకూడదు అంటున్నాడు అనుకుంటారు కదా, ఇదైతే ఓన్లీ 70% అయితే ఉడకాలి, మిగతా 30% దమ్లో అయితే ఉడకాలన్నమాట.
సో ఇది కరెక్ట్గా ఉడికిపోయిందా లేదా అన్నది ఎలా తెలియాలంటే నెమించి ఇప్పుడు ఒక చిన్న రైస్ మెతుకును అన్నది ఇలా చుంచామనుకోండి, ఈజీగా వచ్చింది కాబట్టి ఇది ఉడికిపోయినట్టు అర్థము. ఆ నీళ్ళంతా కూడా షిఫ్ట్ చేసుకొని ఉత్తి రైస్ని అయితే మనం ఉంచుకుందాం. ఇప్పుడు చూడండి, మనం రైస్ని అంతా కూడా నీళ్ళు లేకుండా షిఫ్ట్ చేసుకున్నాము. ఇలాంటి కన్నలు ఉన్న బౌల్ ఉంటుంది కదా మీ ఇంట్లో, దాంట్లోనైతే ఒక చుక్క కూడా నీళ్ళు లేకుండా ఇలాగ షిఫ్ట్ చేసుకోండి. ఇప్పుడైతే చూడండి, మనం పన్నీర్ని అయితే కట్ చేసుకుందాము. మనం పెద్ద పీసులుగా కట్ చేసుకున్నాం అనుకోండి, పన్నీర్ అన్న కనబడి బాగుంటుంది. చిన్న పీసులుగా కట్ చేసుకున్న వాళ్ళు కూడా కట్ చేసుకోవచ్చు, మన లుకింగ్ ఏటం నుంచి బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరైతే పన్నీర్ ముక్కల్ని కట్ చేసుకోండి, చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది పన్నీర్ దమ్ బిర్యానీ. కంపల్సరీగా ఇంట్లో అయితే ట్రై చేసుకోవడం మర్చిపోకండి. చాలా టేస్టీగా ఈ పన్నీర్ ముక్క కూడా బాగా ఉడికి చాలా బాగుంటుంది. పన్నీర్ అంటేనే నుంచి మన అందరికీ ఇష్టమే కదా. ఈ పన్నీర్ని అంతా కూడా సర్వింగ్ ప్లేట్లో అయితే వేసుకుందాం. చూడండి, మనం ఈ పన్నీర్ని అంతా కూడా సర్వింగ్ ప్లేట్లో వేస్తాం కాబట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందాక మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఆ నూనె ఉంది కదా, ఆ నూనె అంతా కూడా కొద్దిగా షిఫ్ట్ చేసుకొని పన్నీర్ ముక్కల్ని ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నదంతా కూడా పన్నీర్ని బాగా ఫ్రై చేసుకుందాము. దీన్ని అయితే కలిపేటప్పుడు జాగ్రత్త ఫ్రెండ్స్, మెల్లగా కలపండి. అలాగే దీన్ని బాగా ఫ్రై చేయండి. ఇది ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది కాబట్టి చూడండి, మొత్తం కూర ఫ్రై అయిన పన్నీర్ని అంతా కూర ఒక పన్నీర్ లేకుండా నెమ్మించి ఇలా తీసుకోవాలి. నూనె అన్నది రాకుండా ఫుల్గా అయితే తీసుకుందాం. ఈ పన్నీర్ని అంతా కూడా మనం ఫ్రై చేసుకొని అయితే సర్వింగ్ ప్లేట్లో వేస్తాం కాబట్టి ఇదైతే ఒక 2 మినిట్స్ అయితే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అదే నూనెలో మనమైతే వేపుకున్నాం కదా పన్నీర్ని, ఇందులోకి మనం పచ్చిమిర్చి అనేది వేసుకొని దీన్ని అయితే ఫ్రై చేసుకుందాము. అలాగే పేస్ట్ చూడండి, ఇందాక మనం పేస్ట్ అనేది చేసుకుందాం అన్నాం కదా చల్లారిపోయినాక, అదైతే కూడా పేస్ట్ చేసుకున్నాం అనమాట. బాగా పేస్ట్ చేసుకున్నాం కాబట్టి అదైతే ఇందులో వేస్తాము. ఇప్పుడైతే ఒకసారి మనం కలిపేసుకున్నాం, పేస్ట్ కూడా వేస్తాం కాబట్టి ఎంత బాగా కనబడుతుందో కదా ఈ వేడి వేడి నూనెలో అయితే. ఈ పన్నీర్ గ్రేవీ ఉంది కదా, ఇది కూడా మంచి బాయిల్ అయితే అయిపోయింది కాబట్టి మనం ఇందులోకి అయితే ఉప్పు కారం వేసుకుందాము. ఉప్పు అన్నది మీరు తగినంత అయితే వేసుకోండి, మీ టేస్ట్కి సరిపడంత వేసుకోండి. కారం కూడా సేమ్ మీ క్వాంటిటీ బట్టి అయితే నేను చెప్తున్నాను. ఇప్పుడు ఉప్పు కారం వేస్తాం కాబట్టి ఒకసారి మేము కలిపేస్తున్నాము. అలాగే మనం ఇందులోకి చిటికెడంత పసుపు అయితే వేసుకోవాలి. వేసామా వేయలేదా అన్నట్టు పసుపు అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే అంతా వేసేసుకుందాము. కొద్దిగా టేస్ట్కి తగ్గట్టు కొత్తిమీర ఇంకా పుదీనా అయితే వేసుకోవాలి. ఈ విధంగా మీరు అంతా వేసుకున్నారు కాబట్టి కలిపేసుకుందాము. అలాగే ఇందులోకి మనం పన్నీర్ అయితే వేసుకుందాము. పన్నీర్ చూడండి, ఇందాక ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం అన్నాం కదా, ఆ పన్నీర్ని అంతా కూడా ఇందులో వేసుకున్నాము. మనం పన్నీర్ అంతా వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే మళ్ళీ మనం మగ్గనిద్దాం. నూనె అన్నది పైకి తేలింది కదా ఫ్రెండ్స్, చూడండి పన్నీర్ అన్నది ఆటోమేటిక్గా అయిపోయింది కాబట్టి మనం ఇప్పుడు గ్యాస్ అన్నది ఆఫ్ చేసుకుందాం.
ఇప్పుడు మనం దమ్ పెట్టాలి కాబట్టి లోతున్న గిన్నె అయితే మేము తీసుకున్నాం అనమాట. దీంట్లోకి అయితే మనం నెయ్యి అనేది వేస్తున్నాము. నెయ్యి లేదా లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చు. మంచి టేస్ట్ రావడం కోసం చిక్కటి ఆవు నెయ్యి అయితే వేస్తున్నాము. చూడండి, ఈ విధంగా మీరైతేనే మంచి దమ్ పెట్టుకోవాలి కాబట్టి లోతు గిన్నె తీసుకోవడం అన్నది మంచిది. ఇప్పుడైతే మనం నెయ్యి అన్నది మొత్తం వేస్తాము. చూడండి, ఇప్పుడు మనం ఈ పన్నీర్ కర్రీ అంతా కూడా ఇందులో అయితే వేసుకుందాము. మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ అదంతా కూడా కర్రీ చేస్తాం కదా ఒక విధంగా. అలాగే ఇందాక మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్, ఇలాగే ఎక్కువ కొత్తిమీర పుదీనా వేసుకొని మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇదంతా కూడా లేయర్ లేయర్గా అయితే వేసుకుంటున్నాం కదా. చూడండి ఎంత బాగుందో చూస్తుంటేనే మంచి ఈ దమ్ము చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. అదంతా రైస్ లేయర్గా వేసుకోండి, మర్చిపోకండి. సో ఈ విధంగా రైస్ అన్నది మీకు తగినంత అన్నది రైస్ వేసుకోండి. మేము అన్నది సరిపోయినంత రైస్ వేసుకుంటున్నాము. మళ్ళీ ఇప్పుడు ఒక లేయర్ అయిపోయింది కాబట్టి కొద్దిగా నెయ్యి అయితే వేసుకుంటున్నాము. చూడండి, ఎక్కువ వేసుకోండి నెయ్యి అన్నది మంచి టేస్ట్ రావడానికి. సేమ్ నెయ్యి వేసుకున్నాం కాబట్టి పన్నీర్ కూర ఈ విధంగా మనం వేసుకోవడం అయితే మర్చిపోకండి. లేయర్ లేయర్గా వేసారు అనుకోండి అంతా కూర బాగా కుక్ అవుద్ది. ఒక దిక్కే కుక్ అవ్వకుండా మొత్తం కూర ఫుల్గా కుక్ అయ్యి అయితే మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఇప్పుడు పన్నీర్ పీసెస్ అంతా కూడా ఫుల్గా వేసుకున్నాం కదా, ఎంత బాగుందో చూడడానికే. దీని మీద అయితే మనం పుదీనా అయితే వేసుకుందాము. పుదీనా కొత్తిమీర అన్నీ కలిపి కట్ చేసుకున్నాం. ఫ్రైడ్ ఆనియన్స్ కూర మొత్తం ఇందులో వేసుకొని మళ్ళీ సేమ్ ఆ బాస్మతి రైస్ అయితే వేసుకుంటున్నాం అనమాట. మొత్తం కూర ఈ విధంగా మనం మొత్తం ఇదంతా వేసుకోండి. ఇదైతే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. సో ఎంతమందికి కావాలంటే అంతమందికి ఈజీగా వండి పెట్టుకోవచ్చు. చెప్పాను కదా, మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, చుట్టాలు ఎవరైనా వచ్చారనుకోండి, ఈజీగా అయిపోయే రెసిపీ paneer dum biryani అనమాట. ఇది చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇంకొంచెం మిగిలిన పన్నీర్ గ్రేవీ అంతా కూడా మనం వేసుకుందాము. కొద్ది కొద్దిగా కడాయినంతా కూడా గంటితో ఉడుచుకుంటూ ఇలా వేసుకోండి సరిపడంత. ఎలా చేసామో అలాగే ఒక లేయర్గా అయితే వేసుకోవాలి. మన బిర్యానీకి అయితే రెడీ అయిపోయింది. మీదన కొద్దిగా నెయ్యి వేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని చపాతీ పెనం అయితే పెట్టుకుందాము. దీంట్లోకి అయితే మంచి ఈ paneer dum biryani అయితే ప్లేస్ చేసుకుందాము. ఇదైతే మా మమ్మీ అన్నది చేస్తున్నారు స్పెషల్గా. ఈరోజు నాకు paneer dum biryani తినాలనిపిస్తే ఈజీగా చేసేస్తున్నారు. చూడండి, ఇప్పుడు మూత పెట్టుకొని దాని మీద అయితే నీళ్ళన్న పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మనం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుంటూ గ్యాస్ అన్నది ఇలాగా ఫ్రై అవ్వాలన్నమాట. దమ్ అంతా కూడా చాలా మంచి కుక్ అవుతుంది. ఇది ఒక 15 మినిట్సే మన దమ్ అన్నది ఈజీగా అయిపోతుంది. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ బిర్యానీ అన్నది అయిపోయింది. ఇంకా మనం చల్లార్చాం కాబట్టి బిర్యానీ చూపెడతాను మీకు.
అబ్బా, చాలా బాగుంది. మీద మీద చూడండి ఎంత బాగుందో కదా. ఇప్పుడైతే మనం డైరెక్ట్గా దీన్ని టేస్ట్ చేసేద్దాం. చాలా ఈజీగా అయిపోయే ఈ paneer dum biryani కంపల్సరీ ట్రై చేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే నేను ప్లేట్లో వేసుకున్నాం కదా, ఇదైతే సూపర్ ఉంది వాసనే మంచి. ఇప్పుడు నేను టేస్ట్ చేసేస్తాను. నేను ఎవ్వరు చెప్పిన మాట నేను ఇంకా నేను టేస్ట్ చేసేస్తున్నాను. చాలా బాగుంది, సూపర్ ఉందమ్మా ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మమ్మీకి అయితే thanks చెప్పుకోను నేను. ఇంత మంచి వెరైటీ వంటకాలు వండారు మా మమ్మీ, సూపర్ ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.